గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల రవాణా, వినియోగంపై విజయనగరం పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ జిల్లా వ్యాప్తంగా చెక్ పోస్టులు పెంచి తనిఖీలు ముమ్మరం చేశారు. ప్రత్యేక బృందాల ఏర్పాటుతో పాత నేరస్తులు, అనుమానితులపై సస్పెక్టెడ్ షీట్లు తెరిచేందుకు సిద్ధమవుతున్నారు.
విజయనగరం జిల్లా పోలీసులు గంజాయి రవాణా, నివారణపై పట్టు బిగించారు. జిల్లాలో ముమ్మర తనిఖీలతో వరుసగా గంజాయి తరలిస్తున్న వారిని పట్టుకుంటున్నారు. వంద రోజుల ప్రణాళికలో భాగంగా విస్తృత తనిఖీలు చేస్తున్నారు. గంజాయి రవాణా చేస్తున్న వారితో పాటు గంజాయి సేవిస్తున్న వారికి అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నారు. గంజాయిని సమూలంగా నిర్మూలించేందుకు చెక్పోస్టులు పెంచారు.
Twenty two cases on ganja have been registered ఒక వన్ మంత్ పరిధిలో. ఎనభై మంది అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇంతకుముందు మన జిల్లాలో మన జిల్లా బార్డర్ దగ్గర ఒక చెక్ పోస్ట్ ఉండేది. ఆ చెక్ పోస్ట్ను పెంచేసి ఇప్పుడు ఫైవ్ చెక్ పోస్ట్స్ పర్మనెంట్గా నడుస్తున్నాయి. ఆ చెక్ అదేవిధంగా ప్రతిరోజు మన జిల్లాలో వేరే వేరే చోట్ల, వేరే వేరే టైంలో, ఆడ్ టైమ్స్లో పది చోట్ల ప్రతిరోజు vehicle checking, dynamic vehicle checking కూడా చేయడం జరుగుతూ ఉంది. ఆ డైనమిక్ వెహికల్ చెకింగ్ తోటి, అదేవిధంగా చెక్ పోస్ట్ తోటి కూడా మనం ప్రతిరోజు, ఆల్మోస్ట్ ప్రతిరోజు చాలా చాలా వరకు గాంజా మనం పట్టుకుంటున్నాం. పాత గాంజాయి కేసులు ఏదైతే ఉన్నాయో దాంట్లో చాలామంది అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఉన్నారు. అంటే మనం అరెస్ట్ చేయనివి కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవి కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ప్రతి కేసులో అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ అన్ని అరెస్ట్ చేసేటట్టు ఒక ప్లాన్ చేయడం జరిగింది.
విజయనగరం జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదై దర్యాప్తులో ఉన్న కేసుల్లో నిందితుల లింకులను ఛేదించటంపైన ఎస్పీ వకుల్ జిందల్ దృష్టి సారించారు. ఆయా కేసుల్లో మరింత పురోగతి సాధించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు.
ఎవరైతే ఈ గాంజా కేసెస్లో మళ్ళీ మళ్ళీ ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళందరి మీద గాంజా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరి మీద నిఘా పెడుతున్నాము. సో అన్ని పోలీస్ స్టేషన్స్కి, అందరు ఎస్హెచ్ఓస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. So special teams, five special teams మనం జిల్లా వ్యాప్తంగా పెట్టడం జరిగింది. ప్రతి టీంలో ఒక ఎస్ఐ, అదేవిధంగా ఒక ఎస్ఐతో ఐదుగురు సిబ్బందిని పెట్టడం జరిగింది. దాంట్లో ఎవరైతే అబ్స్కాండింగ్ ముద్దాయిలు ఉన్నారో, ఎవరైతే అరెస్ట్ చేయనివి ఉన్నాయి, అది మెయిన్లీ ఒడిశాలో, అదేవిధంగా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ అందరి మీద మండల్ వైజ్గా వాళ్ళ మీద ఫోకస్ చేయడం జరిగింది. సో ప్రతి టీంకి ఒక్కొక్క ఏరియా అలాట్ చేయడం జరిగింది. ఆ ఏరియాలో ఎవరైతే అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళను పట్టుకుంటారు.
మత్తు పదార్థాల వినియోగం వల్ల దుష్పరిణామాలు, భవిష్యత్తు నష్టాలపై యువతకు అవగాహన కల్పించేందుకు వినూత్న కార్యక్రమాలు చేపట్టారు.